ఏరాలి.
ఈ నీళ్ళు దీంట్లో కనీసం ఇవంతా పోయి ఇవంతా పోతుంది, ఇవంతా వేస్టేనా?
ఇవంతా వేస్టేజ్. పైన ఇవంతా వేస్ట్. ఇవంతా ఉంది కదా దారం దారం. నువ్వు కనీసం అంటే ఇవి వంద కేజీలు ఉన్నాయంటే వందకి కనీసం అంటే పది నుంచి తొమ్మిది నుంచి పది కేజీలు వేస్టేజ్ వస్తాయి. ఈ వేస్టేజ్ మేము తీసేసి వస్తాయి, వంద కిలోలు వస్తాయి.
ఇవన్నీ ఏనా ఇవన్నీ కేజీలు ఉంటాయి? వంద కేజీ.
లేదు.
ఎంత నష్టం వస్తుంది దీంట్లో?
ఇప్పుడు ఎంత నష్టం వస్తుందంటే ఇప్పుడు వచ్చి ఇది సపోజ్ నేను వచ్చి ఆరు వందలతో తీసినాను అనుకో, దీంట్లో ఒక ఐదు కేజీలు ఇట్లా వేస్టేజ్ పోసినా అనుకో, ఈ ఐదు కేజీలు ఏమవుతుందంటే రెండు వందల యాభై మేము అమ్మలాడ.
ఆ.
మళ్ళా
ఇప్పుడు ఐదు కేజీలు ఎంత అవుతుంది? రెండున్నర వెయ్యి అవుతుంది. ఐదు కేజీలు గూళ్ళు వేస్టేజ్ అంటే రెండున్నర వెయ్యి. నీకు ఐదు వందలు ఎగ్జాంపుల్ ఐదు వందలు పెట్టుకున్నా, ఇప్పుడు ఆడ ఎంత అవుతుంది లాసు?
నీకు నాలుగు వందలు లా నీకు నాలుగు వందలు లాస్. సగం సగం ఏదైతే లాస్ వస్తుంది.
అదేదో నీకు అదే రైతుకి ఇచ్చే లాస్ రాదు. రైతు వచ్చి రైతు వచ్చి నీట్గా నీకు ఇది డివైడ్ చేసుకొచ్చేసినప్పుడు నీకు ఐదు వందలు పోతాను, నాకు ఆరు వందలు కావాలని కొట్లాడు.
అంతా కలిపే కాబట్టి.
నువ్వు కొట్లాల్సిన అవసరమే లే, ఆటోమేటిక్ మేము రేట్ ఇచ్చేస్తాం. ఎవరు కొట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎట్లా అంటే నీ క్వాలిటీ బాగుంది అనుకో, ఇప్పుడు మనం ఒక చోట పోతాము, బిర్యానీ తింటాము. ఇప్పుడు వచ్చి చాలా వేస్టేజ్. కనీసం దీంట్లో డెబ్బై కేజీలు డెబ్బై కేజీలు ఏడు కేజీలు ఎనిమిది కేజీలు వేస్టేజ్ అంట. అర్థమైందా? అట్లే ఇప్పుడు ఇవి వంద కిలోలు ఉన్నాయి, ఇవంతా వేసుకున్నా అర కిలో వస్తుంది వేస్టేజ్, అర కిలో కూడా రాదు వేస్టేజ్. అర్థమైందా? ఇన్నూరు గ్రాములు రాదు వేస్టేజ్.
ఆ, దీంట్లో ఆల్రెడీ ఏరేసి తెస్తారు రైతులు.
ఆల్రెడీ నీట్గా ఏరేసి తెచ్చినాడు ఆయన రైతు, రెండు వందల గ్రాములు రాదు.
రైతు ఆహా.
అప్పుడు అట్లాంటప్పుడు వీని క్వాలిటీ ఏడ కూర్చోనే క్వాలిటీ ఇస్తారు.
ఆ. క్వాలిటీ ఇస్తారు.
ఇప్పుడు రేటు బాగా మంచి రేటు ఇస్తారు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు నీకు క్వాలిటీ బాగా లేకుండా క్వాలిటీ బాగుండి వాళ్ళు కొట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది. క్వాలిటీ లేకుండా నువ్వు తెచ్చేసి కూలి మాకు రేటు బాగా రేటు బాగా అంటే ఎంతసేపు ఎవరు కూడా కానీ ఇప్పుడు వాళ్ళు బాగుండాలా మేము బాగుండాలా.
అవును అవునులే.
ఇప్పుడు వాళ్ళ తరఫున మేము బతుకుతాండేది రైతుల వల్ల. రైతులు కడుపు కొట్టేస్తే ఈ రోజు కొడతాం, రేపు మా కడుపు మేము కొట్టుకుంటాం.
ఒక సైడ్ నుంచి
మాట్లాడితే కూలోళ్ళు మేము చెప్పాను బా, ఇప్పుడు కూలోళ్ళు తీసుకుంటారా డబ్బులు మీరు తీసుకుంటారా?
కూలోళ్ళు లేకపోతే మీరు ఏరుకొని తెచ్చుకునేది ఇంట్లో ఉందా?
డబ్బులు మీరు తీసుకుంటారా కూలోళ్ళు తీసుకుంటారా?
వీడొచ్చి మమ్మల్ని సతాయిస్తాడు, రేట్లు పోలేదు, అది లేదు ఇది లేదు అనేసి. చూడు అన్ని వెళ్తే ఇట్లా డీలర్ కూడా ఇట్లా పట్టుకుంటాడు అనుకో పాపము, వాడికి మనసుకు రావద్దా? దీనికి దారం వస్తుందా బాబు? ఇట్లా వస్తుందా చూడు నాయన. ఇట్లా తెచ్చి పోయేస్తారు, మళ్ళీ ఏమంటే ఒకే రచ్చ చేస్తారు,
ఏమైతే రీలల్లో ఆఫీసుల్లో కుమ్మక్క అయిపోయినారు అని చెప్పి మేము.
మళ్ళీ స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు.
ఇప్పుడు నాకంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ అది యాకర్థం కాదు.
గూళ్ళు గూళ్ళు చూపించండి నాకు. గూళ్ళు కూడా ఒకసారి చూపించండి, ఎట్లెట్లా ఉన్నాయి వీళ్ళు క్వాలిటీలో.
చూపించు రాయ్.
ఇవంతా మెల్టే అట్లా వేసుకొని వచ్చేసినావు. తొమ్మిదో రోజు గూళ్ళు కాదు ఇవి, తొమ్మిది రోజులు అయితే ఇట్లా ఉండవులే బాబు నైనా.
ఎప్పుడు పెట్టినది నా నువ్వు? ఈరోజు ఏమయ్యా?
నీట్గా వేయాలండి, రేట్లు ఇది మెల్టారండి.
అది సోమ ఆదివారం లెక్కల సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆది
ఇది ఎవరిది లాట్? ఎవరిది ఇది లాట్?
సోమ.
ఎవరిది ఈ లాట్? ఎవరిది?
ఎన్నటి ఇది?
నా పేరు Saroja, assistant director of sericulture. నిన్న మార్కెట్ కకున్ మార్కెట్ రేట్ల పైన రైతులు ఆందోళన చేశారు. కానీ వాళ్ళు చెప్పింది అయితే వాస్తవం అయితే కాదు. రైతులు వచ్చేసి ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు తేవాల్సిన గూళ్ళు నా ఆరో రోజు ఐదో ఏడో రోజు తీసుకొచ్చేస్తున్నారు. దానివల్ల అది క్వాలిటీ లేనందువల్ల రేట్లు కూడా అంత పోవట్లేదు. రేట్లు కూడా అంటే రీలర్స్ పాపం వాళ్ళు మ్యాక్సిమం రేట్లు పెడుతున్నారు. నిన్న యావరేజ్ రేట్ వచ్చేసి ఏడు వందల పది రూపాయలు పోయింది. బట్ రైతులు కూడా ఏమంటే ముందు ముందు వారము అంతకు పది రోజుల మునుపు రేట్లు బేస్ చేసుకొని ఎక్కువ పోతా ఉంది కదా అనేసి పచ్చి గుళ్ళ తీసుకొచ్చి మార్కెట్లో వేస్తున్నారు. కానీ క్వాలిటీ లేకపోతే మాత్రము రేట్లు పెట్టేకి రీలర్స్ కూడా ముందుకు రా రారు. బట్ వాళ్ళ అవసరానికి ఒక్కొక్కసారి రేటు కూడా పెట్టి తీసుకొని వెళ్తున్నారు. అది అవసరంగా తీసుకొని రైతులు ఆరో రోజుకి ఏడో రోజుకి మార్కెట్లో తెచ్చేసి మాకు అంతే కావాలా ఇంతే కావాలని డిమాండ్ చేస్తున్నారు. దానివల్ల నిన్న కొద్దిగా వాళ్ళు వాళ్ళు నిరుత్సాహంతో కొద్దిగా ఆందోళన చేశారు. బట్ అదైతే వాళ్ళు చెప్పింది అయితే వాస్తవం కాదు. ఇక్కడ ఇంకా ఇంకేమన్నా కావాలా? యావరేజ్గా ఒక మూడు నుంచి ఐదు టన్నుల వరకు యావరేజ్గా వస్తుంది, పర్ డే వస్తుంది. రైతులు నిన్న చేసిన ఆందోళనలో లేట్ అవుతుంది మార్కెటింగు, యాక్షన్ లేట్ అవుతుందని కొద్దిగా నిరుత్సాహపడ్డారు. ప్రాబ్లం ఏమంటే ఇక్కడ స్టాఫ్ కూడా చాలా తక్కువ ఉన్నారు. ఓన్లీ ఫోర్ మెంబర్సే ఉన్నారు. మార్కెట్ ఆఫీసరు, ఇద్దరు డిఈఓలు, ఒక ఎఫ్ఏ, నలుగురు మాత్రమే ఉన్నారు. మార్కెట్ పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ అయితే రాత్రి తొమ్మిది వరకు జరుగుతూనే ఉంది. ఎందుకంటే స్టాఫ్ షార్టేజ్ వల్ల. గతంలో స్టాఫ్ పది మంది పైనే ఉన్నారు ఇక్కడ స్టాఫ్, ఇప్పుడు ఓన్లీ ఫోర్ మెంబర్స్ మిగిలారు. యాక్షన్ దగ్గర ఇద్దరు కావాల్సి వస్తుంది. పొద్దున్న మార్కెట్కి గూళ్ళు రాగానే వాళ్ళకి లాట్ నెంబర్లు వేయడానికి ఒక పర్సన్ కావాలా, జల్లగూళ్ళు యాక్షన్ దగ్గర ఒక పర్సన్ కావాలా, యాక్షన్ అయిపోయి యాక్షన్ అయిన తర్వాత ఫార్మర్స్కి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసే ఒక పర్సన్ కావాలా. ఇట్లా దేని దేని ముందైతే దేని దేని ఏ యూనిట్ ఆ యూనిట్ సపరేట్ సపరేట్గా స్టాఫ్ ఉన్నారు కాబట్టి అట్ ఏ టైము జరిగిపోతా ఉండింది. టూకంతా క్లోజ్ అయిపోతా ఉంది మార్కెట్. తర్వాత మధ్యాహ్నం పైన వచ్చేసి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్టాఫ్ షార్టేజ్ వల్ల మార్కెట్ యాక్టివిటీసే ఈవినింగ్ త్రీ ఫోర్ అవుతా ఉంది. మెయిన్ ప్రాబ్లం అంటే మ్యాన్ పవర్ లేనందువల్ల మేజర్ ప్రాబ్లం. అది కూడా కొద్దిగా రైతుల దగ్గర నుంచి నిరుత్సాహంగా ఉంది. ఇది పై అధికారులు కూడా తెలిపాము, స్టాఫ్ కావాలని, సఫిషియెంట్ స్టాఫ్ కావాలని. వాళ్ళు కూడా తొందరలోనే ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అది నెక్స్ట్ టోటల్ వంశీ, టోటల్ ఓవరాల్గా రీలర్స్ ఒక రోజుకి యాభై అరవై మంది వస్తారు కదా.
మన మార్కెట్ అనేది ముప్పై మంది వస్తారు.
బయట మార్కెట్కి మన మార్కెట్కి తేడా అంటే పెద్దగా ఒక ఇరవై నుంచి ముప్పై రూపాయల కంటే ఎక్కువ వేరియేషన్ ఉండదు. ఓ యాభై పైన వేరియేషన్ ఉందంటే క్వాలిటీ మెయిన్, ఇక్కడ కకున్ క్వాలిటీ మెయిన్. ఇప్పుడు ఇది ఓపెన్ యాక్షన్ కాదు, online auction. Online auction the reelers బయట నుంచి వస్తారు, వచ్చిన కకున్స్ అంతా మీరు మార్కెట్లో చూస్తారు కదా, కకున్స్ అంతా ఫిజికల్గా ఒకసారి చెక్ చేసుకుంటారు. క్వాలిటీని బట్టి వాళ్ళు ఆన్లైన్లో రేట్ ఇస్తారన్నమాట. ఆన్లైన్ బేస్ చేసుకొని క్వాలిటీని బట్టి రేటు ఫిక్స్ చేస్తారు. అంటే మనం అయితే డైరెక్ట్గా ఏం ఫిక్స్ చేస్తాం, మార్కెట్ ఆఫీసర్ కానీ ఏడీ కానీ పబ్లిక్ కానీ ఎవరు రేట్ ఫిక్స్ చేసేదేం కాదు. క్వాలిటీని బట్టి రీలర్ ఎవరైతే రీలర్ పర్చేస్తారో క్వాలిటీని బట్టి రేట్ ఇస్తారన్నమాట.
ఆ రైతు
ఆ రైతు సాటిస్ఫై కాలేదా కాలేదంటే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ యాక్షన్కి ప్రొసీడ్ అవుతాడు.
మళ్ళీ నెక్స్ట్ ఆప్షన్ మేడం.
ఇప్పుడు రోజుకు మూడు యాక్షన్లు పెడతాం, అది పర్మనెంట్ అన్నమాట. త్రీ యాక్షన్స్ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ యాక్షన్ సెకండ్ యాక్షన్లో సాటిస్ఫై కాలేదంటే ఫస్ట్ యాక్షన్ ఏడు వందల యాభై పోయింది అనుకో, నాకు ఇంకా ఒక పది రూపాయలు కావాలా, నాది క్వాలిటీ బాగుంది, ఇంకా పది రూపాయలు వస్తుందేమో అని ఒక వానికి ఒక ఆశతోటి మూడు యాక్షన్ కూడా పెట్టుకోవచ్చు. అదే మనకేం రిస్ట్రిక్షన్ లా, నువ్వు ఈ యాక్షన్లో ఇచ్చేయాలా ఆ యాక్షన్లో ఇచ్చేయాలా, వాడు మనం ఎన్ని యాక్షన్ మూడు యాక్షన్ వరకు వాళ్ళు వెయిట్ చేయొచ్చు. ఫస్ట్ రెండు యాక్షన్లు సాటిస్ఫై అవ్వాలంటే మూడు యాక్షన్కైనా ఇవ్వచ్చు.